Hello friends, welcome to my channel. మైదా పిండి వాడకుండా, ఎగ్స్ వాడకుండా, ఓవెన్ లేకపోయినా చాలా హెల్తీగా గోధుమ పిండితో కేక్ చేసుకోవచ్చు. మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే ఈ కేక్ చాలా ఇష్టంగా తింటారు 100%. మీరు ఒకసారి ట్రై చేసేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా బౌల్లోకి 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. చూడండి, సేమ్ ఇదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. పంచదారని పౌడర్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి తురుము ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. అన్నీ హెల్దీవే వేస్తున్నానండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి స్పూన్తో అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. 1 కప్పే కాదు, క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటే 1 కప్పు షుగరు, అలాగా కొంచెం కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుని చేసుకుంటే నిజంగా చాలా ప్లఫీగా, టేస్టీగా, హెల్తీగా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. సో ఇలా స్పూన్తో ఒకసారి కలిపేశాక మళ్ళీ ఇంకోసారి చేత్తో ఇలా కొబ్బరి ఉంటుంది కదా, బాగా కొబ్బరి, గోధుమ పిండి, షుగరు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ అంతా కాచిన పాలు వేసుకోవాలండి. మనం వాటర్తో అయినా కలుపుకోవచ్చు, కానీ కొంచెం పాలు మిక్స్ చేస్తే, ఎందుకంటే స్పెషల్గా పిల్లల కోసం అని చెప్తున్నాను కాబట్టి, హెల్తీగా చెప్తున్నాను కాబట్టి మిల్క్తోనే మనం రెడీ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు మిల్క్ ప్లేస్లో ఇలా వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చు, షుగర్ పౌడర్ ప్లేస్లో బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా బ్యాటర్ చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. అంతా ఉండలు లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు నేను కేక్ బ్యాటర్ కోసం ఇలా ఒక కేక్ ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకుని పైన కొంచెం లైట్గా గోధుమ పిండిని అయితే కోట్ చేసేసాను. ఎందుకంటే కేకు అడుగంటకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా వేసేసుకున్నాక ఒక 2-3 టైమ్స్ ఇలా ట్రాప్ చేయాలి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే రిలీఫ్ అయిపోతాయి అన్నమాట. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పెద్ద దాకా పెట్టుకుని ఇందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని స్టాండ్ ఇలా కేక్ బ్యాటర్ ఉన్న ప్లేట్ పెట్టేసి 20 మినిట్స్ మనం ఉడికించేసుకున్నట్లయితే, సో నేను మర్చిపోయాను, పైన డెకరేషన్ కోసం టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, పైన కొంచెం టూటీ ఫ్రూటీ ఇలా యాడ్ చేసుకుంటే ఇంకా ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడు బయటికి వెళ్ళి బేకరీస్ దగ్గర కేక్స్ కొనే కంటే ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా కేక్ చేయండి. పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. సో ఈ టూటీ ఫ్రూటీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను.
అది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి టూటీ ఫ్రూటీ ఎలా చేయాలో. సో ఇలా 20 మినిట్స్ ఈ విధంగా బేకింగ్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నాను. చూసారా, పర్ఫెక్ట్గా హెల్దీ కేక్ అయితే గోధుమ పిండితో రెడీ అయిపోయింది. గోధుమ పిండి, పంచదార పౌడర్, అలాగే కొబ్బరి తురుము, ఈ 4 చక్కగా మిల్క్ కొంచెం యాడ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు కేకు ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. నేను చాకుతో జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాకుకి కొంచెం కూడా ఏం టచ్ కావట్లేదు. చూసారా, పర్ఫెక్ట్గా కేక్ అయితే బేకింగ్ అయిపోయింది. నేను ఒక్కసారి కాదు 3 టైమ్స్ చెక్ చేసి చూశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వెంటనే కదపకుండా కొంచెం కూల్ అవ్వాలన్నమాట, కొంచెం ఆరిపోవాలి, వేడి అనేది తగ్గాలన్నమాట. తగ్గాక మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటే చాలా హెల్తీగా గోధుమ పిండితో కేక్ అయితే చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, షుగర్ ప్లేస్లో బెల్లం యూస్ చేయొచ్చు, అలాగే మిల్క్ ప్లేస్లో వాటర్ కూడా యూస్ చేసి ఇలా కలుపుకోవచ్చు అనమాట. మినిమం ఇది 2 డేస్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు అయితే ఉండదు, ఎందుకంటే మనం ఇందులోకి మిల్క్ యాడ్ చేసాం కనుక. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, ఇష్టంగా తింటారు ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే. చూసారా ఎంత బాగుందో, మంచిగా ఉడికిపోయిందనమాట. తింటుంటే మధ్య మధ్యలో ఆ కొబ్బరి తురుము, టూటీ ఫ్రూటీ చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా హెల్తీగా చేసి ఇంట్లో పెట్టండి, ఇష్టంగా తింటారు. సో వీడియోని ఇప్పటి వరకు చాలా ఇష్టంగా ఓపిక్గా చూసినందుకు చాలా thank you అండి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ హెల్దీ కేక్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి.